Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం నవంబర్ నెల 28వ తేదీ సద్గురుత పాదపద్మాలకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఈరోజు నేను విశ్వగురు దత్తాత్రేయ స్వామి వారిని, సాక్షాత్ పరమాత్మ సాయినాథుల వారిని, సద్గురు భరద్వాజ్ మాస్టర్ గారిని పూజించడమే కాకుండా ఈరోజు సత్యనారాయణ స్వామిని విశేషంగా పూజించి వ్రతము చేసుకున్నాము. మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాము. శ్రీ గురు చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం. శ్రీ సాయిశ కృపానిధే అఖిలనునాం సర్వార్థసిద్ధిప్రద యుష్మత్పాదరజ ప్రభావమతులం ధాతాపి వక్తాక్షమః సద్భక్త్యా శరణం కృతాంజలిపుట సంప్రాపితోస్మి ప్రభో. శ్రీమత్సాయి పరేశపాదకమలానాన్యశరణ్యం మమ. శ్రీ గురుచరణం శరణం శరణం, దత్తగురుచరణం శరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం.